హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి అజ్జుకి, బావకి, రాహుల్కి, పెదనాన్నకి పానీపూరి ఛాలెంజ్ అనమాట. ఇంకా చూడండి మొత్తం ఎన్ని పానీపూరీలు బావా?
20 20 ఎక్కువ పెట్టుకోలేదు పానీపూరిలో. పెద్దమామ ఒకటే పెడతాడు. పెద్దమామకి 20 పానీపూరిలో పెట్టినాం. పెద్దమామకి పప్పు లేదు, పప్పు పెట్టలేదు. ఎందుకంటే పెద్దమామకి కొంచెం
మా అజ్జు పెళ్లిలో 5 రోజుల పెళ్లిలో ఒకటి జ్ఞాపకంగా ఉండాలి, మొత్తం జీవితంలో జ్ఞాపకంగా ఉండాలని ఒక గాయం చేసుకొచ్చుకున్నాడు పెదనాన్న.
ఒకటి అంటే కొన్ని రోజులు అట్లా ఉండిపోవాలి, కొన్ని రోజులు తెలవాలి అని చెప్పి ఒకటి దెబ్బ తాకించుకున్నాడు పెద్దమామ.
పెదనాన్న అదేదో గేటు దగ్గర ఏం తేవడానికి పోతే పెండ తేవడానికి పోతేనా?
ఆవు పిండి కోసం పోయింది.
ఆవు పెండ కోసం, సత్యనారాయణ పూజ రోజు ఆవు పెండ కోసం అని పోతే గేటులో వేలు అది అయ్యి అంత పెద్ద గాయమైంది.
ఆ గేట్ ఎప్పుడుదో గట్టిగా ఉన్నది.
అయినా సరే అన్ని పనులలో ముందుండి, అంటే పెళ్లి పెద్ద కదా మా పెదనాన్న.
లేకపోతే బాగా చిన్న చేస్తాడు.
అబ్బా బావా నువ్వు చేస్తే ఏం కాదు కానీ.
ఆహా, ఆల్రెడీ ఈడ ఇగో ఎప్పటికి బావ గెలుస్తున్నాడు కదా, బావని గెలవనియొద్దు అని చెప్పేసి మా పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడు మొత్తం ప్లానింగ్లు ఉన్నారనమాట బావను ఓడించడానికి అని చెప్పేసి. బావ నువ్వు
బామార్దులు ఎట్లుండాలి, బావని గెలిపియాలి, బావే.
ఈడ రెడీ ఉన్నారు.
అరే
ఎక్కడ పక్కన పడతాం.
అరే బామ్మార్దులు ఎట్లుండాలి, ఎట్లుండాలంటే బామ్మార్దులు ఒక బావ గెలుపు చూడాలి, బావే సర్వస్వం లాగా బావని మంచోడు అని చూడాలి.
ఓకే ఓకే ఓకే.
బావ రెండు కొట్టినా సపరేట్గా బావ కొట్టని అని చెప్పి ఉండాలి. వీళ్ళు చూడు
అవన్నీ చేసేవాళ్ళే మా తమ్ముళ్ళు.
ఇవన్నీ
ఎప్పుడు నీకు మర్యాదలు లోటు వచ్చింది, ఎప్పుడు నువ్వు
చెప్పినాయండి, చెప్పినాయండి
ఏడమ ఇక్కడనే గెలుస్తారట వాళ్ళు, వాళ్ళే గుసగుస, అరే మనమే గెలవాలరా, మనమే గెలవాలరా, మనమే.
చెప్పింది చేయలే వాళ్ళు. ఇది పోటీ అని నువ్వే కూర్చోబెట్టినావు వాళ్ళని.
లేదు బాబు, ఎట్లా చేసి బాగానే విన్ చేపియాలి అని అనుకోండి.
అని ఆలోచిస్తాను
మాట్లాడు.
ఇప్పుడు నేను గెలిచింది అనుకో, సపోజ్ ఇప్పుడు
అని ఆలోచిస్తాను.
ఎట్లయినా మేమే విన్ అవుతామని తెలుసు, అయినా సరే బావని విన్ చేపియాలని అట్లా అనుకో.
నువ్వు బాధపడతావు, నీ మనసు బాధపడద్దని, నీ
అంటే
అయిపోయింది.
మనసు బాధపడద్దని.
ఇప్పుడు నేను గెలిచినా వేసేనా, ఇప్పుడు నేను గెలవన్నా అద్దా నాకే అర్థం కాకుండా చెప్తలేవురా, నాకు అర్థం కాదు.
గెలిపే.
నాకు ఇక వీళ్ళిద్దరూ గ్లాసు చిప్పులు పెట్టుకున్నారు, నాకు చిప్ప పెట్టి లేడా, దాన్ని నేను నేనేమో తెలుస్తలేదు.
అబ్బా ఇది అబ్బా ఇది వద్దు బావ, నువ్వు ఎంతైనా బావ అంటే ఉండాలి కదా మర్యాద.
అది తీరే అది
తీసుకో తీసుకో.
బావకు మర్యాద ఇయ్యాలి.
మర్యాద మర్యాద.
లేకపోతే నాకు ఆగు బావా అదేంటి నాకు ఈ చిప్ప పెట్టిర్రు, దాంట్లో ఎక్కువ తక్కువ పోసిర్రు, మీరు తక్కువ పోసుకుంటారు అని అంటాడని మా అల్లునికి నా కొడుకు ఇది పెట్టిండు.
లేకుంటే మూతింత పొడుగు.
చిన్న పెద్దోడు ఆ గిన్నె తీసుకు.
బరాబర్ నా మర్యాద ఇస్తాను. నేను ఒక్క పొక్క పొడిచిన, వాళ్ళు 10 పొక్కలు పొడిచి లాగా నేను గెలుద్దామని ఒక్క పొక్క పొడిచిన.
నువ్వు రెడీలో పెట్టుకోవచ్చు, కానీ తమ్ముళ్ళు రెడీ పెట్టుకోవద్దా?
ఇక్కడ పొడిచిండు.
బావ బావ నువ్వు రెడీలో పెట్టుకోవచ్చు, తమ్ముళ్ళు రెడీ పెట్టుకోవద్దా?
ఏమో
నువ్వైతే గెలవచ్చు, మేమైతే గెలవద్దా?
కానీ ఆగురి పొక్క మీరు ఓర్చు చేయకుర్రి, ఓర్చు చేస్తే మళ్ళీ
ఏ లేదు లేదు ఇప్పుడు లేదు పెద్దమ్మ, లేదు ఇక లేదు, ఇక లేదు.
సరే.
మేము ఎప్పటికీ ఏమైనా అజ్జు పెళ్ళి అజ్జు పెళ్ళి అజ్జు పెళ్ళి అని మాట్లాడేది కదా. ఇక అజ్జుకు పెళ్లి చేసి ఒక ఇంటోని చేసేసినాం, ఇక అయిపోయింది మా ఎంజాయ్మెంట్ అంతా. మేము మా పెళ్ళి అంటే అజ్జు పెళ్లిలో ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇంకా ఓకే, ఇంకా అజ్జు పెళ్లి గురించి ఏం మాట్లాడు, పెళ్ళి ఎంజాయ్మెంట్ గురించి మాట్లాడతాం.
పెళ్ళి అజ్జి పెళ్ళి చేసినాం, ఒక ఇంట్లోనే చేసినాం, వాడు ఇంక ఇంటికి పోలే.
బెంగళూరుకు పోలే, ఇంకా నిద్ర చేయడానికి ఇక్కడికి రమ్మని ఇక్కడనే ఆపేసినాం, స్టక్అప్ చేసినాం. ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నా, ఇంకా అక్కడికి మంచిర్యాలకి పంపిస్తలేము. మళ్ళీ రారు కదా బెంగళూరుకి పోతే మళ్ళీ ఎప్పుడు వస్తాడో అని చెప్పేసి ఇక్కడనే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. సరే మరి ఇంకా ముచ్చట పెడితే నేను ఇంకో 2 గంటలైనా ముచ్చట పెడతా.
తిండి పొట్లో భాగంగా మనిషికి 20 పానీపూరీలు పెట్టడం జరిగింది. పెద్దమాకు మాత్రమే పప్పు లేదు, ఎందుకంటే ఆ చీమ వస్తుంది కాబట్టి పప్పు లేదు. ఇంకా మా అందరి పప్పు ఉంది.
అయినా ఉత్సాహంగా పోటీలో పాల్గొనాలని పెదనాన్న కూర్చుండు.
అయితే మా దాంట్లో ఆనియన్ అయిపోవాలి,
ఆనియన్ అయిపోవాలా?
ఆనియన్ కూడా అవసరం లేదన్న.
అయిపోవాలి, దీనిలో అయిపోవాలి
ఓకే ఓకే,
బావా నేను ఆనియన్ తిన్నా కదా బావా.
అంతే.
అయితే అయిపోవాల్సిందే, అయితే ఖచ్చితంగా అయిపోవాలి.
ఖచ్చితంగా అయిపోవాలి, ఇప్పుడు ఖచ్చితంగా అయిపోవాలి.
అబ్బా బాబా ముందే చెప్పిండు కదా ఆనియన్ తిననని.
ఓకేనా? పప్పు అయిపోవాలి, వాటర్ నీ ఇష్టం చెప్పు, నువ్వు అయిపోవాలంటే అయిపోదాం.
వాటర్ లేదు.
వాటర్ లేదు. ఓకే, మరి ఒక్క మాట మన మాట విందాం.
కానీ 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 ఇట్లా తీసుకోవాలి.
ముంచుకో, ప్రతిదీ దీనిలో ముంచుకోవాలి.
ఓకే, అవేదో ఏదో చేసిండు,
ఇది వరకు పిజ్జా ఛాలెంజ్ లో నీ మీద గెలిచిండనే కదా కుళ్ళు,
ఓకే, అదే మళ్ళీ
ఏదో చేస్తే అదే చేయబుద్ధి అవుతుంది ఇప్పుడు,
ఇప్పుడు గెలిచి
కాదు.
మరి అదే చేయబుద్ధి అవుతుంది,
చూపెడతాడు, ఇప్పుడు గెలిచి చూపెడతాడు.
ఆగరా పెద్దోడా, నువ్వు కలపకురా అట్లా.
నేనేం చేస్తలేను పెద్దమ్మ.
ఏదో చేస్తాను అదే చేయబుద్ధి అవుతుంది.
1, ఇక స్టార్ట్ చేద్దాం, లేట్ చేయొద్దు, ఎందుకంటే
ఓకే
లేట్ చేస్తాడే కానీ నువ్వు ఏదో ఏదో మా ప్రయోగం అవుతుంది, నువ్వు
లేట్ అవుతుంది, బాగా లేట్ అవుతుంది.
ఓకే ఓకే బావా, పానీపూరి పానీపూరి లాగానే తినాలి బావా,
లేట్ చేయకు,
తినాలి.
ఇట్లా అదంతా లేదు.
దీన్ని మాత్రం స్పూన్తో పోసుకోవాలి, లాస్ట్కి మిగిలితే స్పూన్తోనే తినాలి.
అంతే అంతే.
ఓకే,
ఆగు పట్టిండు.
Rule is rule, rule for all అందరికి.
1 2. ఏ నాకు దొబ్బుకోలేదు పెద్దమా తినమా, నువ్వేం చేస్తావు?
నువ్వు గెలవాలి పెదనాన్న,
అయ్యో,
Okay okay okay,
నీకు పప్పు లేదు.
1 2 3 స్టార్ట్.
పెదనాన్న గాయమైంది కాబట్టి పప్పు లేదు, వాటర్ మాత్రమే ఉన్నాయి పెదనాన్నకి.
start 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 start.
Start start.
కొంచెం పెట్టుకో.
పెదనాన్న ఓన్ పప్పు లేదు కాబట్టి ఓన్లీ వాటర్ లో ముంచుకొని తినొచ్చు. బావా 2 హ్యాండ్స్ లేదు, 1 హ్యాండే. లెఫ్ట్ హ్యాండ్ తో మనం తినము, మన భారతీయ సంస్కృతి ప్రకారం మనం కుడి చేత్తోనే తింటాం.
అదంతా తప్పు తప్పు.
తప్పు తప్పున్నారా? 2-3 తప్పులు. అజ్జు కూడా అదే సూత్రం పాటిస్తా ఉండు, ఎందుకంటే ఆ చేయి ఈ చేయి అని చూస్తే ఆగమాగం అయ్యేటట్టుందని చెప్పేసి. సరే ఏదో ఒక చెయ్యి కానీ ఫాస్ట్ ఫాస్ట్ గా. రాహుల్ కమాన్ రాహుల్. బావా రాహుల్కి మొత్తం చెయ్యి అడ్డం పెట్టినాక రాహుల్ ఎట్లా తింటాడు బావా? ఏంది బావా నువ్వు గెలవడం కన్నా ఎదుటోళ్ళని ఓడిపోయడం మీద ఎక్కువ దృష్టి పెడతావు నువ్వు.
గెలవలేడు, ఎవరు గెలవలేడు, ఎప్పుడు బిడ్డలు గెలవాలి.
శశి నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తానవురా? అబ్బా అన్నయ్య కన్నా సపోర్ట్ అజ్జికి కాదు.
అన్నయ్య, రాహుల్, నేను ఒక టీం.
ఓహో అన్నయ్య రాహుల్ నేను ఒక టీం అంటాంది శశి.
ఏమో పెద్దోడి పెద్దోడి పెద్దోడ కానీ కమాన్ కమాన్. అయ్యో వస్తాను ఈ లోపల.
అది వస్తుందని.
వాటర్ తెమ్మంటావా అజ్జు?
వద్దు.
బావా ఉండ పెట్టుకోవాలి మొత్తం ఫెయిల్.
బావా స్పూన్ తో పెట్టుకోవాలి బావా.
అట్లా అయిపోయింది, క్యాన్సల్.
ఎందుకు?
బా స్పూన్తో ఒక్కటి కూడా పెట్టుకోవాలి.
ఒక్కడు కూడా పెట్టుకోవాలి, మొత్తం ఫెయిల్.
అందరికి చెప్పిండు స్పూన్తోనే పెట్టుకోమని.
అయ్యో
నుంచి స్పూన్తోనే పెట్టుకుంటారు.
పప్పు ఉంది, ఇంకా పప్పు ఉంది.
లేదు, స్పూన్తో పెట్టుకోవాలి. బాగా చెప్పిండు రూలు, బాగా పాటించాలి.
దేవుడా, బావకి ఇట్లా రూల్ నువ్వే పెట్టి నువ్వే పాటించకపోతే ఎట్లా చెప్పు?
అది చూడు అక్క, వాళ్ళిద్దరు ఎవరు గెలవాలని వాళ్ళిద్దరు చూడండి ఎట్లా తింటున్నారు.
అవును,
అవును, ఇక బావని పక్కకు జరిపి అజ్జు రాహుల్ విన్నర్ డిసైడ్ చేయాల్సి వచ్చేటట్టుంది.
ఏ బాగా రూల్ పెట్టిండు.
అందుకని మరి ఇద్దరు ఫాస్ట్ ఫాస్ట్ గా తింటారు. రాహుల్ చూడకు నువ్వు, కానీ అజ్జు కమాన్.
ఏమైందిరా చిన్నోడా? అరే అన్నయ్యకి విన్నారు.
పెదనాన్న పెదనాన్న మీద ముగ్గురిని మంచిగా చూస్తాండు.
వాడే గెలిచిండు, బొచ్చనే గెలుడే అప్పుడు పని అయిపోయింది. బా
అజ్జుది అయిపోయింది, అజ్జుది అయిపోయింది.
వాడే గెలిచిండు.
రాహుల్ ఏమైంది నీది? నాకు కనబడతలేవు.
నేను తినడం కొంచెం తగ్గింది ఎప్పటి నుంచో.
జిమ్ పెరిగింది, జిమ్ పెరిగింది, రాహుల్ తిండి తగ్గింది, బాబా రూల్స్ మర్చిపోవడం జరిగింది.
బాగా రూల్స్ మర్చిపోవడం అయితే జరిగింది
అన్నయ్య రూల్స్ మర్చిపోలేదు. అన్నయ్య ఆట ఆ ఉత్సాహంలో ఎట్లా తింటున్నారో కూడా తెలియకుండా తినేసారు. అట్లా గెలవాలన్న
అది కాదురా, బామ్మార్దులు ఇంతగానం కొట్లాడుతా అంటే వాళ్ళకి ఎవరికో గెలిపియాలి కానీ నాకెందుకు ఈ గెలుపు?
అబ్బా అబ్బా,
లాస్ట్కి.
ఎవడో ఒకడో చక్కగా ఉండాలి, వీళ్ళు ఎవరు చక్కగా లేకుండా మా పెద్ద మామ నన్ను నాకు సపోర్ట్ చేయాలి కదా.
అది
మరి ఇట్లా కాదు, మరి బావని గెలిపియరా, మరి ఇట్లా పద్ధతి కాదు, మనకి పద్ధతి కాదు
అంటే ఇప్పుడు పంచాయతీ చెప్పమంటాను మా పెదనాన్నను.
అంటే అంటే పెద్ద మామ పంచాయతీకి వచ్చింది ఇప్పుడు.
మరి కాదు ఇట్లా గెలిపేయాలి, మరి అట్లా చెప్పాలి అని అంటాను కదా.
అట్లా అసలైతే చెప్పాలంటే స్పూన్తో పెట్టుకొని తిండు బావా అంటే బావకి గుర్తులేదు. ఒకవేళ ఉండుంటే పక్కా బావనే వినేటోడు, పక్కా బావనే వినేటోడు.
అవును,
ఇంకా అది లేదు కాబట్టి ఇంకా బావ వదిలేసిండు. ఇంకా
లేదు అటు అటేం లేదు.
లేదు బావ లాస్ట్లో స్లో తిన్నావు.
అంటే ఇప్పుడు అట్లంటే నేను ఓడిపోయినట్టు ఒప్పుకోవాల్సి వస్తుంది. వద్దు
లేదు బావ, ఇంకా లాస్ట్లో స్లో తిన్నావు కావాలని స్పూన్తో పెట్టుకోలేదని.
అయితే అదేం లేదు కానీ నువ్వు కొంచెం కొంచెం మాట్లాడతాను, నేను మాట్లాడతా కానీ అయితే
అవును, కానీ ఓడిపోయిండు బావా. Okay okay okay.
Rahul మన టీం.
ఇంకా నువ్వు తినేటియే ఉన్నాయి కాదు, నీకు ఓడిపోయిండు బావ అట. ఆ పప్ప తట్టే ఉన్నది, వీడు ఇంకా మెల్లమెల్ల చప్పరించుకుని తింటాను, ఇంకా ఓడిపోయిండు బావ అంటాను మెల్లగా.
నేను ఈ మధ్య తింటలేను.
తినకుంటే తినకుంటే
రాహుల్ జిమ్కి వెళ్తాడు.
ఒక 2 ఏళ్ళ కింద ఉన్నట్టుంటే ఇప్పుడు అందరు పనిచేసేటోళ్ళు కాదు.
అవును అసలు నిజంగానే అప్పుడు రాహుల్ మంచిగా ఫుడ్డీ లాగుండే, మంచిగా తినేది, ఎక్కువ తినేది.
అట్లా పావుల సుధా తింటలేడు కొడుకు.
అవును, అప్పట్లో పావులు కూడా తింటలేడట మా పెద్దమ్మ అంటుంది.
అవును, అందుకే స్లో అయింది. అయితే ఇప్పుడు బాగా చెప్తాడు, చెప్దాం అనుకుంటాడు, బాగా చెప్పని
బాగా స్లో అయింది. హెల్త్ విషయంలో
బాగా చెప్పు ఇప్పుడు
ఏం చెప్పండి,
మాత్రం బాగా
విన్నింగ్ ఎవరు?
వినింగ్ అంతా తెలుసు, అందరికీ తెలుసు. జనలారా నేను ముందు తిన్నా,
అందరు తెలుసు తెలుసు కరెక్ట్గా రూల్స్ పెట్టినట్టు ఎవరు
అవును, ఎవరు స్పూన్తో ఫస్ట్ తింటే వాళ్ళే విన్నారు.
నేనే ముందు తిన్నా.
విన్నారు.
స్పూన్తో తినడం మర్చిపోయి మళ్ళీ తినేది.
బావ నువ్వే అన్నావు కదా బావ స్పూన్తో తినాలని.
అంటే స్పూన్తో తినాలి, ఇట్లా కూడా తినచ్చు అని చెప్పా.
అట్లా చెప్పలేదు బావ.
నేను చెప్దాం అనుకున్నా, కానీ మనసులో ఉన్నది. అది మనసులో తెలుసుకోవాలి, అడగాలి అంటే బావ మనసులో బావ మనసులో మాట నువ్వు తెలుసుకోవారా?
అట్లయితే మా అందరికి ఎట్లా తెలుస్తుంది బావ? నీ అది అక్కకే తెలుస్తుంది.
అదే ఇక నువ్వెట్లా బామ్మారిదిరా? బావ మనసులో మాట తెలుసుకొని బామ్మారిది ఒక బామ్మారిదా?
తెలుసుకోవాల్సిన
అసలు అప్పటికే రెండు చేతులతో తింటా అంటే స్పూన్ ఏడ పెడతా అంటే డౌట్ వచ్చింది.
అవును, నాకు కూడా. బావ రెండు చేతులు తినడం లేదు లేదు అని నేను అంటున్నా, అప్పటికి అరుస్తున్నా.
అంటే ఒక డౌట్, స్పూన్ టాపిక్ ముందు తెచ్చింది ఎవరు?
బావనే, బావనే స్పూన్ తో తినాలని రూల్ పెట్టిందే బావ.
ఇక్కడ పోటీలో అదే కదా?
అజ్జిగాడే.
ఆహా లేదు, బావ చెప్పిండు అనుకుంటా నాకు తెలిసి రూల్.
చెప్పలే, బావ తినట్లేదు.
ఆట మధ్యలో ఎవరు చెప్పినారు?
అజ్జు నువ్వే చెప్పినావు, నువ్వే గమనించినావు. ఆ బావ రూల్ తప్పిండు అందుకనే ఇంకా ఇది కాదు అని.
నేను ఏ రూల్ తప్పలేదు, ఎందుకంటే స్పూన్ తో తినండి, ఎందుకంటే చేతులు ఉంటే ఖరాబ్ చేసుకోకుండా అని చెప్పిన. నా చేతులు ఖరాబ్ అయినా మంచిదే.
లేదు, లేదు.
అట్లా తిప్పినావు కదా బాబా.
ఏం కాదు, ఏం కాదు, మా చేతులు కూడా ఖరాబ్ కానీ.
వీళ్ళు నేను ఓడిపోతున్నా అని ఒక భావన గెలిపించే పద్ధతి తెలియదురా మీకు. ఛీ, నన్ను గెలిపిస్తారా గెలిపారా? నేను ఫీల్ అవుతానా మరి? ఫీల్ అవుతానా మరి? వంకర చెప్తా.
ఇక నువ్వే విన్ బావా. స్పూన్ తో ఉండకపోతే బావనే విన్, ఉంటే మాత్రం నేను విన్.
మళ్ళీ నువ్వేంద్రా?
నేను
ఇక బావ
నాకు వంక టికెట్ చెప్పకు, నాకు వంక టికెట్ నాకు అర్థమవుతుంది, మూతి వంకర పెడతా.
అట్లా అట్లా.
ఇక బావనే చెప్పింది కాబట్టి
పెద్ద మామ ఎవరికి గెలిచింది మామ?
పెద్దనాన్న ఏంటి పెద్దనాన్న?
ఓకే.
పెట్టారు కదా మావయ్య.
పెద్దనాన్న మరి స్పూన్ తో తిన్నాడు కదా పెద్దనాన్న, స్పూన్ తో తినలేదు కదా పెద్దనాన్న.
కానీ మర్చిపోయాను.
మర్చిపోయిండు.
మర్చిపోయింది అది
గెలుపులా మర్చిపోయాను.
ఎందుకంటే అందరికి తెలుసు, ఎందుకంటే పెద్ద పెద్దలకు ఎవరికైనా తెలుస్తుంది, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇగో నేను
మర్చిపోయినా కాబట్టి.
బావా.
అజ్జు విన్నర్.
అన్నయ్య డిక్లేర్ చేయలే.
బావా నువ్వు చెప్పు బావా.
ఇంకా బావా నువ్వు ఆలోచించి నువ్వే చెప్పు బావా. ఇంకా మేము ఎవరం ఏమనం, ఇంకా నువ్వే.
ఆలోచించిన
బావ బావా, బావ ఇప్పుడు
అయితే నువ్వే బావా.
నాకే తీసుకోబోతే
నువ్వు విన్నింగ్ అన్నావు అనుకో, బావ నువ్వు ఇప్పుడు విన్నింగ్ అన్నావు అనుకో, నువ్వు పెడతావు కదా, నేను తినేటప్పుడు రూల్స్ పెడతావు కదా, మన ఇద్దరం తినేటప్పుడు రూల్స్ పెడతావు కదా, అప్పుడు అన్ని రూల్స్ బ్రేక్.
అప్పుడు అన్ని రూల్స్ బ్రేక్.
అప్పుడు అన్ని ఇప్పుడు నువ్వు తమ్మునికి విన్నింగ్ వెళ్ళలేదు అనుకో, మనం తినేటప్పుడు నీ చేతితోనే తినాలి, ఇవి ఒడవాలి, ఉల్లిగడ్డలు ఒడవాలి, ఈ గుడ్డోడు కోడి గుడ్డు ఒడవాలి అని అంటావు కదా, అప్పుడు ఇక లేదు మరి రూల్స్ లేవు ఇక అప్పుడు.
అదంతా బాగానే చెప్పిండు.
అయ్యో పాపం బావ మర్చిపోయిండు.
అయ్యో
అసలు ఇప్పటి వరకు ఎప్పుడు అవ్వలేదు ఇట్లా బావ మర్చిపోడు.
ఇట్లా అవ్వలే. అవును కాదు, గెలవాలి రెండు చేతులు, ఓ రెండు
మళ్ళీ పెడదామా?
రెండు చేతులు పెడతా అంటే స్పూన్ ఎక్కడ పట్టుకుంటా అంటే డౌట్.
చేతులు.
ఇదంతా కాదక్క, కావాలని ఓడించాలని ఇది పన్నాగం పని.
అన్నాగమా
మైండ్లో మర్చిపోయేటట్టు చేసిండు అజ్జు.
ఇట్లా ఇట్లా రూల్ తీసి అక్కడ ఆట మధ్యలో రూల్ తీసి అన్నయ్యని స్లో చేశారు అటువైపు వాళ్ళు.
అట్లే కదా అసలైతే ఎవరో స్పూన్ అని ఎవరో తీసిర్రు, అప్పుడు నాకు గుర్తొచ్చింది.
నేను చెప్పిన
లేదు కానీ అసలు
స్పూన్ అంటే అప్పుడు ఆ స్పూన్ కదా అని అప్పుడు గుర్తొచ్చింది నాకు.
బావ ఏం చేస్తాడు, ఈ చేతుడికి ఇట్లా అద్దుతాడు, ఈ చేతుడికి ఇట్లా అద్దుతాడు, తీసి నోట్లో పెడతానే ఉన్నాడు.
అవును, ఒక దాంట్లో ఇది ఉంది, ఒక దాంట్లో ఇది ఉంది.
ఒకటే ఇంకా స్పూన్ పట్టుకునే ప్లేస్ లేదు.
ఇప్పుడు ఒకటి స్పూన్ ఉండాలి మనకి, ఒకటి ఇది ఉండాలి. అదేదో రెండు ఉంటే అట్లుంటే నేను కూడా ఫస్ట్ వచ్చేటోని కావచ్చు.
అవును, అయితే
అయ్యో బావా,
అజ్జు ఒక చేతిలో పానీపూరి, ఒక చేతిలో స్పూను బావగా స్పూన్ లేదు కాబట్టి రెండు చేతులతోనే
ఈ పాపంతో వచ్చే గెలుపు నాకు అద్దు, ఈ పాపంతో వచ్చే గెలుపు నాకు అద్దు, గెలుపు అద్దు.
గెలుపు రాలే, గెలుపు రాలేదు,
గెలుపు ఇవ్వాలంటారు. ఇక్కడ నీకు అర్థమైందా?
గెలుపు రాలే.
గెలుపు ఇవ్వాలంటారు ఇక్కడ.
సరే ఓకే ఓకే.
లేదు ఓకే.
ఏ బావ గెలిచిండు, బావ గెలిచిండు. ఇక
నీ మనసుకే తెలుసు బావ.
అబ్బా వీడు అన్నాడు
ఇక
ఓకే బావ, ఎప్పుడైనా విన్ అయినట్టే బావ.
ఏ నీ మనసుకైతే తెలుసు కదా బావ, బావ గెలిచిండు.
అబ్బా
అర్జున్ బావ మనసుకే తెలుసు ఇక.
చెప్పండి, బుచ్చన్న మనిషిలా గెలుతామని అనుడు ఇష్టం అనిపించలేదు, లోపలికి వస్తలేదు.
అంతే.
మీది
నాకే పూర్తిగా గెలిచినా అని సిగ్గు అనిపిస్తుంది. ఎందుకంటే తెలుసా, వీడు ఆ స్పూన్ అన్నాక నేను డల్ అయినా నాకు అప్పుడు గుర్తొచ్చింది వాస్తవానికి. దాని తర్వాత కూడా వాడే తిన్నాడు, లాస్ట్కి నువ్వే తిన్నావురా. అది నేను చూస్తాను అది.
అవును బావ, అది బావ నాకు అర్థం. నువ్వు అప్పుడు స్లో అయినావు ఇంకా.
సో అయిపోయింది ఇక.
అయ్యో నేను ఆ రూల్ మర్చిపోయినా అని ఇంకా విన్ అయినా విన్ అవ్వనట్టే వీళ్ళు ఏదో ఒకటి చేస్తారు నాకు తెలుసు అని వదిలేసినావు కదా.
అయ్యో ఇక తింటానే నిజంగానే ఇక అయిపోయింది.
అవును, ఇంకా వదిలేసినావు నువ్వు.
ఇక అయిపోయింది ఇక.
ఈసారి అది గెలిచింది
అవి చెల్లి తగ్గద్దంటది. చెల్లె
దగ్గుడే గట్టలకు నువ్వు ఒక్కసారి దగ్గుడే
అయ్యో అయ్యో మామ ఇప్పటిదాకా నా దిక్కే ఉన్న మళ్ళీ తగ్గుడే అంటారు.
అయితే
మరి న్యాయం చెప్పుకుంటే అయితే వాడు కొడుకు, వాడు కొత్త పెళ్లి కొడుకు, వాడు బాగా బాగా
అందరికి అందరు
ఈరోజు కొత్త పెళ్లి కొడుకు విన్.
అవును, అయితే కొత్త పెళ్లి కొడుకు ఇంటికి రావడం జరిగింది.
ఇప్పుడు పాయింట్ దొరికింది నీకు, పాయింట్ దొరికింది,
ఓడిపోయి పంపించలేక నేను గెలిపించిన.
దొరకటి నిజంగానే
పాయింట్ దొరికింది, మెల్లగా మెల్లగా పాయింట్ దొరికింది.
ఇప్పుడు వచ్చింది.
అన్నయ్య గుర్తొచ్చినా మీరు గెలవాలని అట్లా.
గజ్జెప్పు
గెలవాలని, ఎందుకంటే ఇది నాకు తెలియదా, నీ మీద నాకు తెలియదారా?
అబ్బా
అట్లయినా ఓకే బావ, అట్లయినా నాకు హ్యాపీ, అట్లయినా నేను హ్యాపీ.
అయితే మేము కార్డ్స్, క్రికెట్, షటిల్ ఇవన్నీ ఆడుతున్నప్పుడు శశి, బావ, రాహుల్ ఒక టీము, నేను, అజ్జు, ఇంకా మిల్కీ కన్నయ్య అట్లా ఒక టీం. అందుకని ఇప్పుడు శశి చెల్లె అన్నయ్యకు బాగా సపోర్ట్ చేస్తుంది. ఒకవేళ స్పూన్ గుర్తు లేకపోయినా
కానీ కోడలు సపోర్ట్ కుదురుతలేదు.
లేదు మామ, అంటే వాడిని ఇంటికి వచ్చిన ఉట్టిగా పంపించలేక అట్లా.
అబ్బా అబ్బా
ఎందుకంటే ఇప్పుడు వర్షిలా చేస్తే ఎట్లుంటది?
బాగుంటుంది బాగుంటుంది
వర్షి అప్పుడు పోయిన తిండి పోటీలు ఏం చేసింది?
అంతే
శశి మీద గెలిచింది.
బాగుంది.
అట్లా గెలవచ్చునా? ఇంటికి వచ్చిన వాళ్ళ మీద గెలవచ్చునా? అది పద్ధతి కాదు.
లేదు.
నాకైతే నాకు షోకా బాబా గెలవాలని ఇట్లాంటి ఎన్నో గెలిచున్నా,
బాబా బాబా నువ్వేదో చెప్పాలనుకో, నేను నన్ను వెనక దోసేయకు.
మన ఇంటికి వచ్చిన ఓడించడం కరెక్ట్, మన ఇంటికి వచ్చిన ఓడియడం కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు అంతే.
అది కరెక్ట్ కాదు. అందుకని లేకుండా నాకు సోకా ఇది. నేను తినలే, గివ్వి తినలేనా?
దానికి రెండే బుక్కలు
మూడు పెట్టుకోని
నాకు సగం బుక్కల్నే అది ఎక్కడో
అందుకుంటే అయిపోద్ది.
నేను శశిని గెలిపించేదాన్ని, కానీ పెద్దమ్మ అసలు ఇంకా జెట్ స్పీడ్ లో
స్పూన్ ఉండకపోతే
మళ్ళా స్పూన్ ఏందిరా?
తింటది.
బావా, స్పూన్ ఉండకపోతే విన్ అయ్యేటోడివి. స్పూన్ ఇంపార్టెంట్ బావా.
వీనితో నేను మాట్లాడుతున్నాను ఇక నాకు మాటలు లేవు.
నువ్వే
వీళ్ళు పెళ్ళి అయిన నా మాటలు బంద్ అయినాయి.
పేరు కానీ నువ్వు గెలిపించిన వాడిని ఆ కొత్త పెళ్లి కొడుకు గెలిపించినావు,
కాదు, వీళ్ళు పెళ్ళి అయినది, నేను మంచిగా గౌరవిస్తాను, వీడికి ఇట్లా చేస్తాడు, వీనితో నాకు మాటలు బంద్ అయినాయి. నేను మూతి పొడుచుకున్నా, వీడు నాకు దండం పెట్టాలి ఇక.
ఈ ఓకే బావ, ఇక నువ్వే విన్ బావా.
మొక్కినా నువ్వు వినవు.
బావా నువ్వే విన్ బావా, ఇక ఏం కాదు, నువ్వే విన్.
ఓకేనా ఆయన? ఓకేనా?
నువ్వే విన్, ఇక నువ్వే విన్.
నేను చూసిలా, నేను విన్ను.
ఏం కాదు, బావనే విన్.
ఇక నేను కూడా ఇక వీడు విన్నంటాను కాబట్టి నేను మా బామారికే విన్ ఇవ్వడం జరుగుతుంది. మరి వీడు
బావా
నేనేం లేదు బావా,
వీడు ఒప్పుకుంటాడు.
వీడు
నేను ముందే ఒప్పుకున్నా.
ఇక వీళ్ళు కొట్టాడే పెద్దగా ఉన్నది.
Serial first second third
ఇంకా పెద్దవాళ్ళు కూడా కలుపుకొని ఉంది ఇలా కూర్చోని
కరెక్ట్ గా కూర్చోవడం కూర్చోవడం
ఆర్డర్ ఇది 1 2 3 4
కూర్చుని చెప్తాడు పెద్దవాడు.
కూడా అలాగే జరిగింది.
బావా నేను కూడా శశిని విన్ చేయించేదాన్ని, కానీ పెద్దమ్మ నాకన్నా జెట్ స్పీడ్ లో తినేస్తుందనే భయానికి నేను తిన్నా.
ఇంకా అసలు గెలవడానికి ఒక కారణం కూడా చూస్తా, నన్ను వీడు చేతితో ఆపిండు.
ఫస్ట్ బావ ఆపిండు, మొత్తం తీసుకొచ్చి మూతి దగ్గర పెట్టిండు.
నువ్వు రాహుల్ మూత మీదనే ఉన్నా ఇట్లున్నా,
అవునా, నాకు తెలియలే అప్పుడు. నాకు
అన్నయ్య రెండు ప్లేట్ల మీద నీ చేతులు ఉన్నాయి.
ఇది ఇట్లా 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 తింటా.
రెండు చేతులు పెట్టి.
అవునా, అయ్యో పాపం.
రెండుగా ఇట్లున్నాడు బావ.
అవునవును.
ఇక రాహుల్ ఎట్లా తిన్నాడో పాపం, నేను అన్నాక బావ జరిగిండు, అప్పుడు రాహుల్ కొంచెం స్పేస్ వచ్చింది తినడానికి.
ఓకే, మొత్తానికి అయితే
అజ్జు విన్, అజ్జు విన్.
విన్.
ఓకే.
నేను విన్, బావ కూడా విన్. ఒకవేళ స్పూన్ లేకపోతే
మళ్ళీ ఊరెందుకురా
ఇక అది స్పూన్ లేకపోతే
మళ్ళా స్పూన్ ఎందుకు? గెలిపేదో ఇయ్యక ఇయ్యకరాడ మళ్ళా స్పూన్ ఎందుకు?
గెలిపేదో ఏక నాకెందుకు? ఇక ఇక అజ్జి గెలిచిండు. నా కుడి చేయి పైన ఉన్నాడే విన్నరు.
బావ కూడా విన్, బావ కూడా విన్, బావ కూడా, ఇద్దరం విన్.
అజ్జి గెలిచిండు.
అయ్యో ఈ బావ బావ మరుదుల లవ్ గింతే, ఒకళ్ళ మనసు ఒకళ్ళు బాధ పెట్టద్దని. కాకపోతే ఇంకా మా అజ్జు విన్ అయ్యిండు బావ.
ఓకే.
అవును, ఇక బాధ పెట్టద్దు అన్నావు కదా, అజ్జిగాడే గెలిచిండు. ఇక
ఓకే
బాధ పెట్టద్దని కాదు, క్లియర్ గా విన్ అయ్యిండు బావ, క్లియర్ గా విన్ అయ్యిండు.
ఇక పని చేయాలి, ఇక క్లోజ్, ఇక పని చేయాలి. ఇక అద్దు గింతగానో నేను వచ్చి నన్ను టార్చర్ చేస్తారు. గెలిచిండు అని చెప్పినాక క్లియర్ గెలిచిండు.
ఇక మళ్ళా
ఇంకా మళ్ళీ ఇంకా 100 సార్లు అడుగుతారు నాకు వాడు గెలిచిండు.
ఇంత పెట్టుకున్నాడు అన్నయ్య కడుపులో.
బుచ్చన్న
కడుపులో గింత కుళ్ళుంటే నాకు వల్ల అయితే లేదు, నేనైతే అక్కెత్తు.
నువ్వు గెలిచే ఛాన్స్ ఇస్తావో ఇయ్యవో అని ఇప్పుడు వచ్చింది కదా, ఇక తీసుకుందామని అట్లా అట్లా ఉంది మాకు.
ఎప్పుడో ఒకసారి వస్తుంది కదా.
బావా, పిజ్జాలో నేనే విన్ అయినా, పూరీలో నేనే విన్ అయినా, ఇప్పుడు నేనే విన్.
అంతే ఇక ఇక అద్దు. ఓకే, ఇది గెలిచింది, ఇక పాటే అద్దు.
ఇంకా అదేదో నల్లిగోష్ బిర్యానీలో కూడా నువ్వే విన్నావు.
ఇంకా అందులో కూడా ఆల్మోస్ట్ లాస్ట్ వరకు వచ్చినాయని బావనే విన్, అది ఒప్పుకుంటక్క, అది బావ విన్,
ఆహా ఆహా ఓకే. అది ఇక బావకేం మాటలు వస్తలేవు.
అది బావ నువ్వే విన్.
ఇక ఇట్లా మేము సరదా సరదాగా
అలిగినా
అల్లుడే
అట్లా అలుగుతారా బావ? బావ అలుగుతారు
అలుగుతారు
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక
మూతి గింత పొరుగు పెట్టు
దిగా
బావ. ఇక పోనీ ఇద్దరం విన్, అందరం విన్, అందరం విన్,
అల్లుడే అంతే.
అందరూ.
నలుగురం విన్.
అందరం పెద్ద మామ కూడా విన్నే.
అసలు అందరికన్నా గ్రేట్ పెద్ద బాపు.
అవును,
అవునవును.
ఆ ప్రాబ్లం ఉన్నా కూడా వచ్చి మనతో తిన్నాడు.
మనతో తిన్నాడు, మళ్ళీ ఏం తెలియదు అసలు, తినేట్లో తెలియదు, సప్ప చెప్పు నవ్వుతాడు.
అవును.
ప్లేట్ అయితే నీట్గా కంప్లీట్ చేసి చేయగడుకొని వచ్చి మూత చూసుకొని మంచిగా కూర్చున్నాడు పెద్ద నాన్న. ఏదేమైనా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఇట్లా కలిస్తే మాత్రం ఫుల్ సరదాగా మస్తు నవ్వుకుంటా ఉంటాం, మస్తు సరదాగా ఉంటా ఉంటుంది.
నిన్న బిర్యానీ పోటీ పెట్టలేదా మరి?
పెట్టలేత్తమ్మా.
లేదు పెద్దమ్మ.
నేను అజయ్ కున్ను చర్చికి పెడితే అయిపోగా.
అజ్జు శశికి తిండి పోటీ అట. శశి బాగా
అంటే ఓడగొట్టి కూర్చోబెడతాడు.
అదే కాదన్నయ్య, ఫస్ట్ అజయ్ తినేసి నాలుగురు తిని కూర్చుంటారు.
శశి ఏమంటుందంటే అజ్జు అట తన ప్లేట్ లో తిని శశి ప్లేట్ లో కూడా తిని సైలెంట్ గా కూర్చుంటాడట అజ్జు.
మళ్ళీ
అందరికన్నా స్లో పెద్దమ్మ, అందరికన్నా మెల్లగా తింటది ఫ్యామిలీ మొత్తంలో.
అంతేనా?
ప్రాక్టీస్ చేసి ఈసారి బాగా బెంగళూరులో పానీపూరి బండి దగ్గర మొత్తం ప్రాక్టీస్ చేసి నేను వస్తాను.
అయ్యో బాబా నువ్వే
స్పూన్ ఎందుకు పెట్టినా అని బాధపడతాను. కొన్ని కొన్ని అట్లా జరుగుతుంటాయిలే బాబా, ఓకేనా? ఈ ఒక్క రోజుకు ఓటమి కొంచెం జీర్ణించు.
ఓకే బంద్ చేయి.
ఓటం అనే పదం నా దగ్గరికి తీసుకురాకు, సెకండ్ అనే పదాన్ని తీసుకురా, ఓటం అనేది లేదు.
ఇష్టం వస్తా అనిపించే ఇష్టం అంటే ఇది ఎప్పటికి ఉండిపోయేది, అది రేపు ఎల్లుండి పోయేది.
ఓటమద్దు, second.
Good night, thank you అండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళు ఉంటాటువంటి ఆగం చేస్తారు. ఇక ఎవరో గెలిచిందో మీకు తెలుసు.
మా అజ్జు విన్నర్, అజ్జు విన్నర్
ఎందుకంటే ఓకే మీరు గెలవచ్చు పోనీ ఇప్పుడు. ఓకే ఈ వీడియోతో అయిపోలేక
ఇంకోసారి నేను బావతోని పెట్టుకోనక్క, ఈసారి ఇవన్నీ గుర్తు పెట్టుకొని వస్తాడు.
వస్తాడు, ఏదో మొత్తం కమాయించుకుంటాడు, కంప్లీట్ చేస్తాడు.
వామ్మో, నేను హాఫ్ తినేలోపే మొత్తం కంప్లీట్ చేసేస్తాడు కావచ్చు.
ఇక పగబట్టిన పాములాగా వస్తాడు ఇక మళ్ళీ నెక్స్ట్. నువ్వు బెంగళూరు నుంచి ఎప్పుడో అప్పటి వరకు మర్చిపోతాడులే ఇక వర్క్
అక్కడికే వస్తాడు బావ, అక్కడే ఈసారి పోటీ అక్కడే.
అక్కడే బెంగళూరులోనే.
గెలవడానికి నేను ఎంత దూరమైనా పోవడానికి రెడీ.
అవును, శ్రీకాంత్ అన్న మీద ఓడిపోయిన తర్వాత శ్రీకాంత్ అన్న మీద గెలిచేదాకా కూడా మనసులో పట్టలేదు.
అవును.
అర్ధరాత్రిలో లేచి కూడా శ్రీకాంత్ అన్న గుర్తుకొచ్చాడు కావచ్చు.
ఒక 10-15 వీడియోలలో సిరితను ఓడిపోయినప్పుడు 10-15 వీడియోలలో చెప్పొచ్చు, అదే గుర్తొచ్చు నాకు, ఓడిపోయిందే గుర్తొచ్చు.
ఆహా.
లేకపోతే గెలిచినాక నా పానం చల్లబడ్డది చెప్తా. ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళ మీద ఈజీగా గెలవచ్చు, అది వేరే విషయం.
ఇట్లాంటి రూల్స్ క్యాప్చర్ చేయాలక్క మనం, అంటే ఇట్లాంటి
అవునవును,
పెట్టుకుంటే విన్నావా?
మన టాలెంట్ ఉపయోగించాలి, మైండ్ ఉపయోగించాలి బాగా.
అంటే నేను చేతుల కాళ్ళు ఉపయోగించానా?
బాగా పొట్టు ఉపయోగిస్తాడు.
అవునవును.
ఇంతేనండి వీడియో చెప్పినా కదా. Bye, thank you.
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Winner మంచి మంచి గింత గింతే ఉండాలి ఇక, గింతే ఉండాలి, గింతే ఉండాలి ఇక.
మళ్ళా
మంచి మంచి.
మళ్ళా విన్నర్ అంటాడు దేవుడా.